మాటకు మాట దెబ్బకు దెబ్బ అన్నట్టే నడుస్తున్నాయి ఓట్ల ముంగట లీడర్ల నడుమ లోలులు. నువ్వు ఒకటంటే నేను రెండంటా అన్నట్టే అసలు తగ్గుతలేరు. అందుట్లా ఇప్పుడు తెలంగాణలో పువ్వు పార్టీ కార్ పార్టీ వాళ్ళ నడుమ జవడం ఇగింత కాక మీదకొచ్చింది. అట్లా కేటీఆర్ సార్కు బండన్నకు నడుమ పచ్చిగడ్డేస్తే బగ్గుమంటున్నది. గలుల్లేందో ఒకసారి చూద్దాం పారి. మాటకు మాట దెబ్బకు దెబ్బ పంచుకు పంచు ట్వీట్లకు ట్వీటు అన్నట్టే సాగుతున్నాయి తెలంగాణల రాజకీయాలు. ఆయన పెట్టిండని ఈయనే, ఈయన పెట్టిండని ఆయన, ఒకరిని వట్టొకళ్ళు మీటింగ్లు పెట్టుకునేటోళ్ళు, ఒకరినొకళ్ళు సాపించుకునేటోళ్ళు. గాని ఇప్పుడు అట్లా కాదు, ఏదున్నా సోషల్ మీడియాలోనే మాట్లాడాలి, సోషల్ మీడియాలోనే తిట్టాలే అన్నట్టు సాగుతున్నాయి తెలంగాణల రాజకీయాలు. అట్లా కేటీఆర్ సార్ ఒక మీటింగ్ లో మాట్లాడిన మాటలకు పువ్వు పార్టీ వాళ్ళు పోపులేసిన తాలింపు గింజలోలిగానే చిటపట చిటపట అంటుర్రు. ముందుగానైతే కేటీఆర్ సార్ ఏం మాట్లాడిండో ఇనుర్రి.
ఏం చేసిండ్రయ్యా మీరు అని అడిగితే ఒకటే ఒక్కటి చెప్తారు, జై శ్రీరామ్. ఇంకా తప్పు ఇంకోటి ఏం లేదు చెప్తాను, జై శ్రీరామ్. అవును, మేము కూడా జై శ్రీరామే అంటున్నాం. కానీ మేము రాముడి పేరు చెప్పి దేవుడి పేరు చెప్పి ఓట్లు అడుగుతలేం. మనం కూడా కట్టినాం పక్కకే యాదగిరిగుట్టలో అద్భుతమైన యాదగిరిగుట్ట గుడి కట్టింది కేసీఆర్ కాదా? కట్టలేదా మనం? కానీ మనం దాన్ని రాజకీయంగా వాడుకున్నామా? అక్షింతలని ఇంటింటికి బొమ్మలని డ్రామా చేసినామా? చేయలే. ఎందుకు? నిజమైన హిందువు, నిజమైన ధార్మికుడు ధర్మాన్ని ఆచరిస్తాడు. నిజమైన ధార్మికుడు, నిజమైన హిందువు దేవుణ్ణి అడ్డం పెట్టుకుని రాజకీయం చేయడు.
ఇగో గిట్ల కేటీఆర్ సార్ మాట్లాడిన మాటలకు పువ్వు పార్టీ వాళ్ళు ట్వీట్ల మీద ట్వీట్లు పెడుతుర్రు. కేటీఆర్ సార్ కు కౌంటర్ల మీద కౌంటర్లు ఇస్తుర్రు. అందరేమో గాని బండి సార్ చక్కగా సార్కు సూటి పెట్టి ట్వీట్లు చేస్తున్నాడు. ఇగో ఇట్లా జై శ్రీరామ్ నినాదం కడుపు నింపుతుందా అని కేటీఆర్ సార్ అంటే నీకు అట్లే ఉంటది, మా గురించి నీకు తెలియదేమో, మేం తలుచుకుంటే మారీచుడి నోటికెంచైనా నీచుడి నోటికెంచైనా శ్రీరామనామము రాముని గొప్పతనం చెప్పిస్తాం అన్నట్టే ట్వీట్ గుట్ల రాసుకొచ్చిండు బండి సారు. సార్ మీదికి ఎత్తెత్తి పోసుకుంటే రాసుకొచ్చిండు. సార్ ఒక్కడే కాదు, పువ్వు పార్టీ వాళ్ళు తలో తీరుగా అరుచుకుంటుర్రు. మరి చూడాలే గీ జావడం ఇంకెంత దూరం పోతుంది ఏంది అనేటిదిగా.